ఆయిశెట్టి సీతారామయ్య చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో గుంటూరు 56వ డివిజన్ నెహ్రూ నగర్ సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తున్నట్టు ఆయిశెట్టి కనకదుర్గ శ్రీనివాస్ TV1 కి తెలిపారు. గత 3 సంవత్సరాలుగా అంగరంగ వైభవంగా నిర్వహించబడుతుందని, అలాగే ఈ సంవత్సరం కూడా నెహ్రూ నగర్ 6వ లైన్ అంగరంగ వైభవంగా జరుపుతున్నామని అన్నారు. 56వ డివిజన్ ప్రజలందరూ కూడా ఈ సంక్రాంతి సంబరాలను తిలకించాలని పిలుపునిచ్చారు.
4 సంవత్సరాల క్రితం నుండే మా ఫాదర్ పేరున ఆయిశెట్టి సీతారామయ్య చారిటబుల్ ట్రస్ట్ అనే పేరుతో ఒక సంస్థ, ఒక చారిటబుల్ ట్రస్ట్ నిర్మించుకొని అనేకమైన సేవా కార్యక్రమాలు, అదేవిధంగా మెడికల్ క్యాంపులని, అట్లాగే పేద ప్రజలకు ఏదైనా అందుబాటులో ఉండాలి, ఎవరైనా కష్టాల్లో ఉంటే ఏదో ఒక సాయం చేయాలి, నా వంతు సాయం చేయాలనే ఉద్దేశంతో స్థాపించబడింది ఆయిశెట్టి సీతారామయ్య చారిటబుల్ ట్రస్ట్. అదేవిధంగా కోవిడ్-19లో జనం ప్రజలు ఎంత ఇబ్బంది అయితే పడ్డారో ఆ ప్రజలు చాలామంది గుళ్ళకి వెళ్ళటం కానీ, ఇంట్లో కార్యక్రమాలు చేసుకోవడానికి కానీ ఎంతైతే దూరంగా ఉన్నారో అది భావించి అదే టైంలో మా కార్పొరేషన్ నగరపాలక సంస్థ ఎన్నికలు రావటం, మా మిసెస్కి సీట్ ఇవ్వటం, ఆయిశెట్టి కనకదుర్గ సీట్ ఇవ్వటం జరిగింది. తర్వాత ఎలక్షన్లు ఆగిపోవడం జరిగింది. కాబట్టి తర్వాత ఒక సంవత్సరం తర్వాత ఎలక్షన్ జరగకముందే ఒక సంవత్సరం క్రితమే మేము మా చారిటబుల్ ట్రస్ట్ తరఫున సంక్రాంతి సంబరాలు, అదేవిధంగా దాంట్లోనే భాగంగా ధనుర్మాస మహోత్సవాలకి విష్ణుమూర్తికి ప్రత్యేకమైనటువంటి పూజలు నిర్వహించాం. 2 సంవత్సరాలు మాత్రం ఓన్లీ సంక్రాంతి సంబరాలు, మహిళలకు ఆటల పోటీలు కానీ, పిల్లలకు ఆటల పోటీలు, వివిధ రకాల ఆటల పోటీలు పెట్టి వాళ్ళకి ప్రైజులు ఇవ్వటం అట్లా చేసాం. అయితే ఫస్ట్ సంవత్సరం మాత్రం అనంత పద్మనాభ స్వామిని నెలకొల్పడం జరిగింది. రెండో సంవత్సరం లక్ష్మీనారాయణ స్వామిని, ఆంజనేయ స్వామిని, అట్లాగే అమ్మవారిని, వినాయక విఘ్నేశ్వరుని పెట్టడం జరిగింది. చేసి ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ సంవత్సరం కూడా ఇంకా దానికి రెట్టింపు ఉత్సాహంతో అందరూ జనం కూడా ఈ ధనుర్మాసంలో విష్ణుమూర్తికి ఏ అయితే ప్రత్యేక పూజలు ఉన్నాయో అవి అందుకోవడానికి స్వామివారిని కృపకు ప్రాప్తులవుతారనే ఉద్దేశంతో మా డివిజన్ మొత్తం కూడా ప్రజలందరికీ, మన గుంటూరు నగర ప్రజలందరికీ కూడా మరి ఈ TV1 చూస్తున్న ప్రేక్షకులు అలాగే వీక్షకులు కూడా అందరికీ మంచి జరగాలనే ఉద్దేశంతో ఈ సంవత్సరం శ్రీరంగం వెళ్ళి శ్రీరంగంలో ఉన్న శ్రీ రంగనాయకి గోదాదేవి సహిత శ్రీ రంగనాథ స్వామివారిని ఇక్కడ ప్రతిష్ఠ జరిగింది. అంటే ఇది మట్టి బొమ్మైనా మేము 18 రోజులు ఉత్సవాలు చేసి రేపు జనవరి 1 నుంచి మొన్న జనవరి 1 నుంచి జనవరి 18వ తారీఖు నిమజ్జనంతో ముగుస్తుందన్నమాట. ఈలోపే భోగి పండగ, ఆడవాళ్ళకి మహిళలందరికీ కూడా వివిధ రకాల ఆటల పోటీలు, అట్లాగే స్కూల్ పిల్లలందరికీ వ్యాసరచన పోటీలు, మరియు వాళ్ళకి ఇంకా గేమ్స్, అనేకమైన గేమ్స్ పెట్టి వాళ్ళకి గిఫ్ట్లు పెద్దల చేతి మీదుగా సంక్రాంతి రోజున స్టేజీ కట్టించి సాంస్కృతిక కార్యక్రమాలతో పాటు వాళ్ళకి ప్రైజులు అందించడం జరుగుతుంది. ప్రైజులు కూడా చిన్న చిన్న ఏం కాదు, ముగ్గులు పోటీలో గెలుపొందిన వాళ్ళకి, వివిధ రకాల ఆటల పోటీలో గెలుపొందిన వాళ్ళకి టీవీలని, గ్రైండర్లని, మిక్సీలని ఇంట్లో వాళ్ళకి మహిళలకు ఉపయోగపడాయి. అట్లా ఆనవాయితీ ప్రతి సంవత్సరం చేసుకుంటూ వస్తున్నాం. ఈ సంవత్సరం కూడా ఇంకొద్దిగా రెట్టింపుతో ఇంకా కొన్ని కార్యక్రమాలు ఎక్కువగా చేయడం జరిగింది. 1వ తారీఖు అఖండ స్థాపనతో మొదలు పెట్టుకొని 2వ తారీఖు పూజలు, 3వ తారీఖు ఈ రోజున సామూహిక కుంకుమ పూజలు, రేపు 4వ తారీఖున జనవరి 4వ తారీఖున సాయంత్రం 6 గంటలకు కళ్యాణం. ఇదే టైంలో కూడా కళ్యాణానికి ముస్తాబు అవుతుంది. స్వామివారికి కళ్యాణం అంగరంగ వైభవంగా చేయడానికి పెద్దలందరూ నిశ్చయించున్నారు. దాన్ని చేసిన తర్వాత మరుసటి రోజునే నగరోత్సవం చేస్తాం. అదేవిధంగా శ్రీ లక్ష్మీ నరసింహ హోమం కూడా ఆ హోమంలో వచ్చే ఫలితాలు ఏంటంటే ఆయుష్, ధనము, విద్య, అట్లాగే ఆరోగ్యము, ఇవన్నీ కూడా.